ఎవరు ఉన్నారు చెప్పు గంతే.
నా వెనక ఎవరు?
ఏ నీ వెనకెవరెవరు ఉన్నారు? ఈ విగ్రహాలను ఇట్లా ఎందుకు ఇట్లా ఎందుకు చేసినావు?
ఎవరు అద్దురా? వెనుక లేదు, దీనిక లేదు. నేను ఒక్కనే ఉన్నా.
ఏ అబద్ధం ఆడకు చెప్పు.
నా వెనక ఎవరు లేరు. ఎవరంటే మనకి
మమ్మల్ని గొడ్డలు పట్టి ఎందుకు నరుకుతా అన్నావు?
ఎవరు?
ఎందుకు అటుకెళ్ళి ఉరికత్తా అంటే ఇట్లా గొడ్డలు చూపెట్టుకుంటే ఎందుకు నరుకుతా అన్నావు?
గొడ్లతో నరుకుతా నేను.
ఏ అన్నావు, ఏ నరుకుతా అంటే నీకున్నాం ఏమనుకుంటున్నావు?
నరుకుతాడు అద్దు వదినా, మాట్లాడక ఆగు వదినా.
ఆ? ఆ? ఆ?
వీడియో తీస్తాను అక్కడ మాటలు చూడు మంచిగా వస్తలేవు.
ఏ వీడియో తీసుడే, ఖచ్చితంగా వీడియో తీసుడే.
తీ తీ తీసుకో, నేను అద్దంటే నేను నేనేమనుకో మా మా దేవుణ్ణి మాకు
అసలు ఏమనుకుంటున్నావు? నీ ఉద్దేశం ఏంటిది? అసలు ఆ విగ్రహాలు నిన్నేం చేసినాయి? మీ దేవుడు ఎవరు? మీ దేవుడు ఎవరు చెప్పు.
అక్కడ అంజన్న వెళ్చిండు, దాన్ని పడగొట్టే మీరు ఏడు వెళ్చిండు వీడియోలే మా దగ్గర.
ఎక్కడ అంజన్న ఎక్కడ వెలిసిండు? ఎక్కడ ఏది వీడియోలు ఉన్నాయా? చూపెట్టు మరి, పోలీసులు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, చూపెట్టు, ఓకేనా?
మరి పడేసింది మీరే. నేను ఒప్పుకుంటాను కానీ కాదు.
ఆహా లేదు, నువ్వు ఒప్పుకుంటు కాదు, పోలీసు వాళ్ళు వస్తారు, మేము చేసినావు కదా, మేము చేసినట్టు అన్నావు కదా, చూపెట్టు వీడియో ఎవిడెన్స్, ఓకేనా?
ఒప్పుకుంటా, చూపుతా.
నీ వెనక ఎవరెవరు ఉన్నారు చెప్పు.
నా వెనక ఎవరు లేరు, నేను ఒక్కనే.
ఏ అబద్ధం చెప్పకు, ఏ తాగి మాట్లాడుతావు, నిజం చెప్పు.
అబద్ధం కాదు, నేను అంజనా భక్తున్నావు, నేను అంజనాకు భక్తున్నావు, నాకు ఎవరు లేరు.
నిన్న అంజన్న భక్తుని ఈ నడువ ఇక్కడ కేసు దగ్గర భక్తుడు నడువది.
నా ఆయన నా వెనక ఎవరు ఉండడు, నాకు వెనక పది మంది రారు.
విగ్రహాలను ఎందుకు పలగొట్టినావు చెప్పు.
నా పిల్లలు నేనే మంచిగానే ఉంటా, నా వెనక ఇంకో పది మంది ఉంటారా?
విగ్రహాలు ఎందుకు పలగొట్టినావు? నువ్వు మంచిర్యాల లేవు నాకు తెలియదా? ఊరోళ్ళు చెప్పరా?
ఏడున్నా ఏడున్నా నేను
ఏయ్ నువ్వు మంచిర్యాల ఉండవని మాకు తెలియదా?
ఏడున్నా.
ఏమైంది గింత ఉన్నావని నాటకాలు వేస్తున్నావా?
ఎవరు గింత గింత పెద్దగా ఉంటుందా?
ఏ ఏ ఈ విగ్రహాలను ఎందుకు పలగొట్టినావు?
నేనా? నా దేవుని వాడ మీరు, నా దేవుని వాడేసింది మీరే.
దొరక దొరకగా దొరకవనుకున్నావా? దొరకవనుకున్నావా ఏంది?
నేను కాదు, దొరకరు అనుకుంటే కాదు కాదు దొరకరు అనుకుంటే వాళ్ళ కొట్టుకుంటే గిన్నె ఉన్నా మీకు భయపడి
దొరకవనుకున్నావా ఏంది? ఏ చైతై లంజోట చైతై చైతై. చెప్పు చెప్పు, ఎవరున్నారు చెప్పు, నీ వెనక ఎవరున్నారు చెప్పు.
నా చెప్పు. ఎవరు లేరు, నేను నా వెనక ఎవరు లేరు, నా వెనక నేను ఒక్కనే.
అబద్ధం ఆడకు, అబద్ధం ఆడకు. అందరు వెళ్తారు, అందరు వెళ్తారు.
ఎవరు వెళ్ళరు, నేను ఒక్కనే.
ఇక్కడికి ఎవరెవరు వచ్చారో చెప్పు, మేము అన్ని చూసుకుంటున్నాం. ఏ చైతై, నీకు అర్హత లేదు, అది ఉన్నది చేయేసి అర్హత.
ఇక్కడ లేదు కానీ ఇక్కడికి ఎవరు వచ్చింది? నువ్వు చూసినావు కదా,
నీకెందుకు నేను చెప్తా, నువ్వు చెప్పు.
మరి రమ్మని, వాళ్ళు రమ్మని, నువ్వే పిలిపి.
నేనెందుకు పిలిపిస్తా? నీతోటి ఉన్నోళ్ళని, నీతోటి ఉన్నోళ్ళని.
నాతో ఎవరు లేరు.
అవులే బాడుక, అవును కేసు తెలియదు లంజవాడుక. ఇవాళ ప్రతి ఒక్కటి వీళ్ళు పెట్టిన పుణ్యాన్ని బతుకున్నారా లంజవాడుకులారా?
మరి మా దేవుని ఎందుకు పడేసింది మీరు?
మీ దేవుడు ఎవరు? ఎవడు పారేసిండ్రా మీ దేవుణ్ణి?
మీరు
నీ గుద్దలు దాకా పట్టుకొని ఉంటివి, అవతల పెట్టి ఉంటే ఏం చేయను ఉంటివి, ఎవడు
ఎవ్వరు పట్టుకొని ఉంటివి?
పట్టుకొని ఉండదా?
పారేసిండ్రా దేవుడు?
అక్కడ ఉన్నది
ఎవడు దేవుడు రా కుక్క లెక్క పెట్టుకుంటే నీ నీ దేవుణ్ణి వాడు పారేయలే, నీ దేవుడు నీ దగ్గరనే ఉంచుకున్నావు.
నీ దగ్గర ఉంచుకొని నాటకాలు చేస్తాను కావచ్చు.
నీ దగ్గర నాకు అవసరం లేదు. మేము ఎవరి దేవుడు,
నువ్వు వెలిసిందని చెప్పి
పడేసిన వాళ్ళు ఎవరుకుంటారు?
మేము ఒకరి దేవుణ్ణి పాడేయడానికి మేము
కాదు, ఫస్ట్ అక్కడ వెలిసిందని చెప్పింది ఎవరు?
ఇగో ఆయన
ఫస్ట్ అక్కడ వెలిసిందని చెప్పింది మీకు ఎవరు?
మాకా
అక్కడ పెట్టిందా వెలిసిందా? రెండే విషయాలు చెప్పు.
మాకు తెలియదు ఆ విషయం. అక్కడ ఇక
పెట్టిందా వెలిసిందా? పెట్టిందా వెలిసిందా?
మాట ఇక చెప్పా చెప్పాను కదా.
చెప్పు మరి, పెట్టిందా వెలిసిందా?
ఆగు, గుమ్మడితోట కాడ ఒక మనిషి ఉన్నాడా? ఆగు ఆగు మాటను అక్కడ ఆయన వచ్చిండు, బాపన్న నేను వస్తాగా అక్కడ అంజన అంజన కనిపించిన విగ్రహం
గుమ్మడి తోట మనిషి నాకు తెలియదు. అవునా?
అవునా?
అన్న వాళ్ళు పోయినాం.
ఆహా, దానికి మాకు సంబంధం ఏంటిది మరి?
ఆడికి పోయారు కాడ విగ్రహం ఉన్నది. ఆగాగు ఆగు, అంటే నా మాటేనావా?
దానికి మాకు సంబంధం ఏంది?
ఆడికి పోయేసరికి విగ్రహం ఉన్నది.
ఇలా నేను
మేము పోయినాం. పోయినాక ఆడ విగ్రహం ఉన్నదా? మళ్ళా మేము
ఇప్పుడు బయటకు రమ్మన్నావు, పోలీస్ స్టేషన్ పోయిరాటగా అందరిని బయటకు రమ్మను.
ఎవరు పోయిళ్ళు
ఏ రమ్మన్న రాదు,
ఎవరు పోయిళ్ళు
రమ్మను అందరిని. ఓ నన్ను నన్ను మా ఇద్దరిని గొడ్డలు పట్టి చంపుతా అన్నాడు.
అబ్బా
మీదికి లేపిండు దొరకబడతా అంటే.
చట్టం ఉన్న దగ్గర ఒకటి కుంకుమ చెప్తానా? చట్టం ఉన్నది. ఇవాళ బతుకుతానంటే, ఇవాళ విద్య వస్తుందంటే.
నాకు తెలిసే ప్లాన్గా మీరు చేసిర్రు. మా మీద హత్య మా మీద హత్య ప్రయత్నాలు చేస్తారు.
మేమా
మేము అంబేద్కర్ ఇట్లా అయినందుకు, మేము మనుషుల్లో నమ్ము నమ్ముతున్నందుకు నువ్వు మీరు ఇట్లా చేస్తున్నారు.
కాదు, మేము
దొరుకుతారు. ఏ నీ అనుకున్న వాళ్ళు అందరు వెళ్తారు వెళ్తారు.
అది అబద్ధం ముచ్చట.
అందరికీ జై జ్యోతి, జై క్రాంతి, జై భీమ్. ఈరోజు మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే దంపతుల విగ్రహాలను కొందరు కావాలని ధ్వంసం చేయడం చాలా బాధ కలిగించినటువంటి విషయం. మరి ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక మార్పు కోసం, స్త్రీ విద్య కోసం, స్త్రీ విముక్తి కోసం, బడుగు బలహీన వర్గాల జీవితాల్ని బాగు చేయడం కోసం మహాత్మా జ్యోతిబా ఫులే దంపతులు ఆజన్మాంతం కృషి చేసినటువంటి గొప్ప మహనీయులు. ఆ మహనీయుల యొక్క విగ్రహాల్ని కావాలని ధ్వంసం చేయడం అంటే దీని వెనుక ఏదో పెద్ద కుట్ర దాగి ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఈరోజు అఖిల భారతీయ మాలీ మహాసంఘంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఈ Congress ప్రభుత్వము అధికారంలోకి వచ్చినటువంటి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి రోజే ముఖ్యమంత్రి Revantha Reddy గారు మరి ప్రగతి భవన్ను మహాత్మా జ్యోతిరావు ఫులే ప్రజాభవన్గా మార్చారు. మరి ఈ రాష్ట్రంలో ఈ సంఘటనలు ఎలా జరుగుతున్నాయి? మేము ప్రభుత్వానికి ఈ ఒక మూడు రోజులు సమయం ఇస్తున్నాము. ఆదివారం వరకు కనుక ఆ దుండగుల్ని జైల్లో పెట్టి కఠినంగా శిక్షించి వారికి ఉరి శిక్ష పడేలా చేయకపోతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే మహాత్మా జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులేల వల్లనే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వయాన మహాత్మా జ్యోతిరావు ఫులేని మరి తన గురువుగా భావించి భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించారు. ఆ రాజ్యాంగం వల్లనే ఈ దేశం నడుస్తూ ఉంది. కాబట్టి అంత గొప్ప మహామేధావి అంబేద్కర్ గారి గురువైనటువంటి జ్యోతిబా ఫులేను మరియు ఈ దేశ భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి ఫులే విగ్రహాలను ధ్వంసం చేయడం అంటే దీని వెనుక ఒక పెద్ద కుట్ర దాగి ఉందని చెప్పేసి ఆ ఎంతటి వాళ్ళైనా వాళ్ళను ఆ చేసినటువంటి వ్యక్తితో పాటు ఆయన వెనుక ఉన్నటువంటి వాళ్ళను గుర్తించి వాళ్ళపై మరి కేసులు బనాయించి వెంటనే వాళ్ళని జైలుకు పంపించి కఠినాతి కఠినమైనటువంటి శిక్ష విధించాలి. ఒకవేళ జరగనటువంటి పక్షంలో యావత్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో కలిసి మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కాకుండా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదేమైనప్పటికీ మరి జ్యోతిబా ఫులే వారసులుగా మేము మాలి కులస్తులకు ఒకటే పిలిపిస్తున్నాను. మూడు రోజులు చూడండి, ఈ మూడు రోజులలో ప్రభుత్వ పరంగా ఆయనకు సరైనటువంటి శిక్ష కనుక పడకపోతే, ఆయన జైల్లో ఉండకపోతే మరి మాలి సంఘ పరంగా మనం పెద్ద ఎత్తున ఉద్యమించాలని చెప్పేసి ప్రతి మండల కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లలో వెళ్ళి ఆయనకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అఖిల భారతీయ మాలి మహాసంఘంగా అలాగే మాలి సంక్షేమ సంఘంగా మీ అందరికీ.